2 दिन के बाद, आज से 2 दिन के बाद मैं सीएम की कुर्सी से इस्तीफा देने जा रहा हूं। 2 दिन के बाद, आज से 2 दिन के बाद मैं सीएम की कुर्सी से इस्तीफा देने जा रहा हूं और मैं तब तक सीएम की कुर्सी पे नहीं बैठूंगा जब तक जनता अपना फैसला ना सुना दे। मैं जनता के बीच में जाऊंगा, गली गली में जाऊंगा, घर घर में जाऊंगा और जब तक जनता अपना फैसला ना सुना दे कि केजरीवाल ईमानदार है, तब तक मैं सीएम की कुर्सी के ऊपर नहीं बैठूंगा।
కేజ్రీవాల్ ఇలా చేయడం ఇదే మొదటిసారి కాదు. 2014 నుంచి ఆయనే ఢిల్లీకి ముఖ్యమంత్రి. మధ్యలో కొద్ది నెలల పాటు రాష్ట్రపతి పాలన ఉంది అంతే. 2014లో ఆమ్ ఆద్మీ పార్టీతో తొలిసారి అధికారం సాధించిన కేజ్రీవాల్ పరిపాలనలోకి వచ్చిన 49 రోజులకే రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించి అప్పట్లో సంచలనం రేపారు. జన్ Lokpal బిల్లు అసెంబ్లీలో పాస్ కాకుండా కాంగ్రెస్, బీజేపీ నేతలు అడ్డుపడుతున్నారన్న కారణాలతో ప్రజల్లోకే వెళ్ళి ఈ అంశాన్ని తేల్చుకుంటానని అధికారాన్ని తృణప్రాయంగా వదిలేశారు. కొద్ది నెలల రాష్ట్రపతి పాలన తర్వాత 2015లో జరిగిన ఎన్నికల్లో సంచలన విజయాన్ని సాధించారు కేజ్రీవాల్. ఎలాంటి విజయం కూడా కాదు, 70 స్థానాలున్న ఢిల్లీ అసెంబ్లీలో 67 స్థానాలను చీపురు పెట్టి ఊడ్చేసింది ఆమ్ ఆద్మీ పార్టీ. అది Arvind Kejriwal AK-67 range అని దేశవ్యాప్తంగా ప్రశంసలను అందుకున్నారు కేజ్రీవాల్. సీఎంగా ఉండి దీక్షలకు దిగడం, ప్రభుత్వానికి ఉండే అధికారాలు, రాజ్యాంగం కల్పించిన హక్కులపై లెఫ్టినెంట్ గవర్నర్లతోనూ వివాదాలను రాజేసుకోవడం, ఎప్పుడూ ఎక్కడా వెనక్కే తగ్గలేదు కేజ్రీవాల్. అందుకే మూడోసారి 2020లోనూ కేజ్రీవాల్ సర్కార్కే ఓటేశారు ఢిల్లీ ఓటర్లు. ఇప్పుడు మద్యం కుంభకోణం కేసులో తన ప్రమేయం లేదని కేజ్రీవాల్ ఎంత మొత్తుకుంటున్నా ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలను ఆయన సహించలేకపోయారు. అందుకే 5 నెలల పాలన ఉండగానే జైలు నుంచి బయటకు వచ్చాకనే తన రాజీనామా నిర్ణయాన్ని ప్రకటించి తను ఎవ్వరికీ అర్థం కానని మరోసారి ప్రూవ్ చేశారు కేజ్రీవాల్. చూడాలి, ఈ ఐఐటి పాలిటీషియన్ పన్నిన వ్యూహం ఫలించి ఢిల్లీ ఓటర్లు నాలుగోసారి అధికారాన్ని కట్టబెడతారా? న్యాయస్థానం కంటే ముందే ప్రజాకోర్టులో కేజ్రీవాల్ నిర్దోషిగా తేల్తారా? హస్తిన రాజకీయం ఏ రూట్ తీసుకోనుందో let's wait and see.